ఈరోజు మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు సభాధ్యక్షులు రామచంద్రరావు అన్న గారికి మరియు మురళీధర్ అన్న గారికి, ఇంకా అందరి పేరు చదవాలంటే లేట్ అవుతుంది కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ సైన్యానికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ పరిపాలన 2 సంవత్సరాల మీద మాట్లాడాలంటే అబద్ధాలతో మొదలై అవినీతితో మొదలుపెట్టి అరాచకాలతో లాస్ట్కు అహంకారం తలకెక్కిన ముఖ్యమంత్రి, చివరికి హిందువుల మీద చులకన మాట్లాడే స్థాయికి దిగజారిపోయిండు ముఖ్యమంత్రి. ఏం మాట్లాడాలో తెలక అవినీతి, లక్షల కోట్ల అవినీతి సొమ్ము చేసుకుంటా, భవిష్యత్ తరాలకు చెందాల్సిన భూములను అమ్ముకుంటా, రోజుకు 2000 కోట్ల రూపాయల భూములు అమ్ముకుంటా, భవిష్యత్ తరాలకు ఉండాల్సిన భూములను నమ్ముకుంటున్న ఈ ప్రభుత్వాన్ని ఈ వేదిక మీద నుంచి ఒకటే అడుగుతున్నాను ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారు, భవిష్యత్ తరాలకు హాస్పిటల్ కట్టాలంటే భూములు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? భవిష్యత్ తరాలకు యూనివర్సిటీలు కట్టాలంటే, విద్యాలయాలు కట్టాలంటే, గవర్నమెంట్ ఆఫీసులు కట్టాలంటే, సామాన్య ప్రజలకు పార్కులు కట్టాలంటే ఒక్క గుంట భూమి లేకుండా ఒకడేమో సగం అమ్మిండు గత ప్రభుత్వంలో, ఇంకొకడు ఇప్పుడు వచ్చిన మొత్తం అమ్ముకుంటున్నాడు. ఒక్కసారి రాష్ట్రానికి చెందిన ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. సిరిగల్ల తెలంగాణని ఒక్కడు తాకట్టు పెట్టిండు, ఇప్పుడు వచ్చినోడేమో మొత్తానికి అమ్ముతున్నాడు వేల కోట్లు. ఇది నిలదీయాల్సిన అవసరం వచ్చింది. ఇంకా నిన్న అంటాడు ముఖ్యమంత్రి, ఇందిరమ్మ చీరలు కట్టుకొని ఓటేయండి. ముఖ్యమంత్రి గారు 300 రూపాయల చీర ఇచ్చి మహిళలని ఓటేయమంటుంటే నెలకు 2500 ఇస్తున్న మహాలక్ష్మి 24 నుంచి 60,000 ఇచ్చినాక మాట్లాడు. ఈ వేదిక మీద నుంచి మహిళలందరికీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 300 రూపాయలు ఇచ్చి మోసం చేసేటోడు మాటింటారా? 60,000 రూపాయలు ఎగ్గొట్టినోడిని భర్తం పడతారా? వృద్ధులు, మహిళలు అందరూ 4,000 పెన్షన్ ఇస్తున్నాడు. 24 నెలల నుంచి ఇంతవరకు రూపాయి పెన్షన్ పెంచనోడు మళ్ళా 300 రూపాయలు చీర కచ్చిండు. 48,000 రూపాయలు ఎప్పుడు ఇస్తాడో అప్పుడే ఓటేస్తామని చెప్పుండ్రి. అప్పటి వరకు ఈ దుర్మార్గమైన కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలంటే, ఈ స్థానిక సంస్థలల్లో సరైన సమాధానం చెప్పాలంటే, ఈ దుర్మార్గం ప్రభుత్వానికి మనం చెంపపెట్టి చేయాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించండి. అన్న పోరాటాలు ఒక్కటి రామచంద్ర గారు చివరి చెప్తాను, ఇంకా చాలా పెద్దలు మాట్లాడాల్సింది. అన్న తెలంగాణలో కూడా ఫార్మాట్ మార్చాల్సి వచ్చిందన్న.
టెస్ట్ మ్యాచ్లు మార్చండి అన్న, టెస్ట్ మ్యాచ్లు మార్చండి, ఫార్మాట్ మార్చండి. తెలంగాణ అంతా కోరుకుంటున్నది బీజేపీ ఫార్మాట్ మార్చమంటున్నది. ఎట్లయితే బీహార్లో కొట్టినాం, ఎట్లయితే హర్యానాలో కొట్టినాం, ఎట్లయితే మహారాష్ట్రలో కొట్టినాం, అడుగు అడుగున అడుగుతున్నారు అన్న తెలంగాణ ప్రజలు. మీ నాయకత్వంలో నాయకులు ఎవరైనా ఫార్మాట్ మార్చండి. మ్యాచ్ 2020 ఖేల్కే తెలంగాణ మే బీజేపీ కా జెండా లహరా దేంగే. ఎంతసేపు అడుక్కుంటామన్నా వాణ్ణి వీని వీని 40 ఏళ్ళ నుంచి అడుగుతున్నాం, 40 ఏళ్ళ నుంచి ధర్నాలు చేస్తున్నాం. ఇంకెన్నేళ్ళు ధర్నాలు చేయాలా? దుర్మార్గులు, అవినీతి పరులు, దేశ ద్రోహులు, ధర్మ ద్రోహులు ఈ రాష్ట్రాన్ని ఏలుతుంటే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త, ప్రతి తెలంగాణలో ఉన్న హిందూ బిడ్డ రక్తం సలసల సలసల మరుగుతున్నదన్న. ఒక్కరు కూడా కళ్ళల్లో చూస్తే ఇట్లా కనబడుతున్న రక్తం. కాబట్టి ఇప్పుడున్న రాష్ట్ర నాయకత్వం అన్నా మీరు పెద్దలు, ఎన్ని మ్యాచ్లు ఆడినామని కదా, మ్యాచ్ గెలిచినామా లేదా? ఒక్కసారి తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు నీ దుర్మార్గం ప్రభుత్వాన్ని చీల్చి చెండాడాలంటే ఈ మ్యాచ్లో ఉన్న ఫార్మాట్ మార్చండి, సరైన పోరాటం చేసే వాళ్ళని తీసుకోండి. ఎవడు బ్యాట్ కొడతాడు, ఎవడు సెంచరీ కొడతాడు, ఎవడు సిక్స్ కొడతాడు, వాళ్ళ సేవలు వాళ్ళ టాలెంట్ ఉపయోగించుకొని ఈ తెలంగాణలో ఉన్న 1984 మొదటి విజయం ఇచ్చి ఉయ్యాల లూపిన ఊపిరి పోసిన భారతీయ జనతా పార్టీకి జీవం పోసి తెలంగాణ సెక్రటరీ మీద కాషాయ జెండా ఎగరాలని తెలంగాణ కార్యకర్తలతో మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు సవినయంగా విన్నవిస్తున్న పెద్దలందరికీ నా మాటను మన్నించి పెద్ద చిన్న మనసు చేసుకోకుండా దీన్ని ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బోలో భారత్ మాతాకి.
మన అన్న ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్సీ మల్క కొమరన్న గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుని తరఫున ఈ మహాధర్నా నిర్వహించడము చాలా మంచి కార్యక్రమము. ఇప్పటి నుంచి ఈ ఉద్యమాలు రెగ్యులర్గా చేస్తూ గవర్నమెంట్ చేసిన ప్రతి పనులను మనం వ్యతిరేకించి వాటికి చెప్తే మనకు సరిపోతుంది. తర్వాత ఈ గవర్నమెంటు అన్ని ప్రామిసులు చేసి 6 వాగ్దానాలు, తర్వాత బీసీ రిజర్వేషన్స్, ఏ పని ప్రామిస్ చేసి పబ్లిక్ను మిస్గైడ్ చేసి గెలిచి వచ్చిన తర్వాత కూడా ఒక పని కూడా చేయలేదు. అందులో టీచర్స్కు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళ ఓన్ సేవింగ్ ప్రావిడెంట్ ఫండ్ కూడా ఇవ్వలేని పరిస్థితి. తర్వాత వాళ్ళ మెడికల్ ఇన్సూరెన్స్ కానీ 317 GO కానీ టీచర్స్కి ఏదైతే అన్ని బెనిఫిట్ చేస్తా అని ఏ కూడా దాన్ని చేయలేదు. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బీజేపీ గవర్నమెంట్స్లో గవర్నమెంట్ ఏ విధంగా స్టేట్స్ డెవలప్ అవుతున్నాయో, తెలంగాణ డెవలప్ కావాలంటే బీజేపీ గవర్నమెంట్ ఇక్కడ రావాలి. కాబట్టి గవర్నమెంట్కు నార్మల్గా 5 years తర్వాత వ్యతిరేకం వస్తుంది, ఇక్కడ 2 years తర్వాతనే టోటల్గా వ్యతిరేకత ఉంది. దాన్ని మనము కరెక్ట్గా మనం అందరం కలిసి పనిచేసి చేస్తే మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసిన పనులు ఇప్పుడు మ్యాచింగ్ పన్ను డబ్బులు లేక కూడా చాలా వర్క్స్ ఆగిపోయినాయి. కాబట్టి మీరు ఏ ఫ్రంట్ తీసుకున్నా అన్ని ఫ్రంట్లు ఫెయిల్ అయ్యారు. కాబట్టి మనందరం కలిసి కలిసి కోఆపరేషన్ కోఆర్డినేషన్తో పనిచేస్తూ మనందరం ఉమ్మడిగా నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చే వరకు పనిచేస్తే తప్పకుండా బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ధన్యవాదాలు.
అన్నగారికి ధన్యవాదాలు. అదేవిధంగా మన ఎమ్మెల్సీ గౌరవనీయులు అంజిరెడ్డి అన్నగారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఒక్క నిమిషమా మాట్లాడా ఏముందని నువ్వు మాట్లాడినాక ఇప్పటిదాకా ఎమ్మెల్సీ మాట్లాడుగా. సభకు నమస్కారం. మన రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో, రామచంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు మహాధర్నా కార్యక్రమంలో ఇందిరా పార్కులో ఇంతమంది వచ్చినందుకు పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఇప్పటి వరకు అందరూ మాట్లాడడం జరిగింది. వీళ్ళు ఏదైతే ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో హామీలు నెరవేర్చాలి. 2 సంవత్సరాలు అయినా కానీ ఎవరైతే యువకులకు 4,000 ఇస్తాన్న వృత్తి ఇప్పటి వరకు 24 ఏళ్ళు అయింది. ఇప్పుడు 25వ నెల మనం ఎంటర్ అవుతా ఉన్నాం. 1,00,000 రూపాయలు ఇచ్చిన తర్వాతనే యువకుల దగ్గర పోయి ఓటు అడగాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ 2 లక్షలు ఇస్తా అని చెప్పారు. సెప్టెంబర్ 2 17 తారీఖు కల్లా 2 లక్షలు ఫిలప్ చేస్తా అని చెప్పారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పిన తర్వాత కూడా ఇంతవరకు ఇవ్వకపోవడం చాలా దారుణం. ఎందుకంటే ఏదైతే యువకులను మోసం చేసి ఓటు అడిగి కనీసం మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత కూడా ఇంత మోసకారి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉన్నదో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని యువకుల మీద చెప్తా ఉన్నాను. అదేవిధంగా మళ్ళీ ఒక తర 2025లో ఇంకొక మోసం చేసిరు. ఏదైతే రాజీవ్ యువ వికాసం అని మీ ఎవరైతే యువకులు ఉన్నారో మీ అందరికీ 10 లక్షల రూపాయలు ఇస్తాం, ఇంట్రెస్ట్ లేకుండా ఇస్తాం, మీరందరూ ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే తెలంగాణ వ్యాప్తంగా యువకులు ఎంతమంది అవుతున్నారో కనీసం మా బాధ ఏది కాంగ్రెస్ పార్టీ యువకులైనా మిగతా పార్టీ న్యూట్రల్ కాని యువకులైనా మాకు అమౌంట్ వస్తుంది, కనీసం వాళ్ళు 500 500 రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. 16 లక్షల యువకులను ఈరోజు మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీని. అదేవిధంగా ఇది ఏదైతే చేస్తూ ఉన్నారో 2 సంవత్సరాల నుండి ఏదైతే ఉందో కనీసం ఏ మండలైనా కొత్త మండలంలో ఒక పోలీస్ స్టేషన్ కట్టిన దాఖలా లేదు, ఒక కాలేజ్ కట్టిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఏదైతే కిరాయికి నడుస్తూ ఉన్నదో మండల ఆఫీసు కిరాయికి ఉన్న ల్యాండ్ అలొకేషన్ చేసిన దాఖలాలు లేవు. నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఏదైతే పరంపోగులు ఉన్నాయో అందరికీ రియల్ ఎస్టేట్ వాళ్లకు దారాదత్తం చేస్తూ ఉన్నారు. గతంలో ధరణి ఏదైతే చెప్పిరో ధరణి పెట్టి ప్రొవిటెడ్ పెట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా దోసుకున్నదో దానికి కాపీ కొట్టకుండా భూభారతి అని చెప్పి ఈరోజు ఎన్ని దోసుకున్నాం, ఎన్ని లక్షల ఎకరాలు మీరు దోసుకున్న ఘనత కూడా రేపు రాబోయే రోజుల్లో మేము బయట పెట్టి మిమ్మల్ని జైలుకు పంపించే బాధ్యత మేము తీసుకొని, ఎందుకంటే ఈరోజు ఇంతవరకు ఎక్కడ డిమార్కేషన్ చేసినా దాఖలాలు లేవు, ఎక్కడ గవర్నమెంట్ స్కూల్లో ల్యాండ్ అలొకేషన్ చేసిన దాఖలాలు లేవు. సుమారు 8,000 స్కూల్స్ ఉంటే 8,000 స్కూల్స్ ఇంతవరకు బంద్ అయినాయి. ఆ స్కూల్స్ ఎందుకంటే ఎక్కడ డిఎస్ చేసిన దాఖలాలు లేవు, ఎక్కడైతే టీచర్స్ ఉన్నారో రిటైర్మెంట్ అయిన టీచర్స్ ఎక్కడ రిక్రూట్మెంట్ చేసిన దాఖలాలు లేవు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు కేవలం 416 జూనియర్ కాలేజీలు ఉన్నాయి. మరి విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు కనీసం కొత్త కాలేజీలో అయినా పర్మిషన్ ఇస్తా ఉన్నా అంటే పర్మిషన్ ఇస్తలేరు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలు పెట్టాలంటే అది పెడతలేరు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, విద్య మీద మీ ఏం శ్రద్ధ ఉంది, ఎంత పర్సెంటేజ్ మీరు అలొకేషన్ చేసారు? 7% అలొకేషన్ చేసి పక్క రాష్ట్రాలు ఏదైతే ఉన్నదో 10% 8% అలొకేషన్ చేసినప్పుడు, కేంద్ర ప్రభుత్వం 15% అలొకేషన్ చేసినప్పుడు 3 లక్షల బడ్జెట్లో మీరు ఇంతవరకు ఎంత ఖర్చు పెట్టారని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు అన్న మాట్లాడిండు 3 లక్షల కోట్లు ఏదైతే ఉన్నదో కేవలం 1% మీరు అలా అలొకేషన్ చేస్తే ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళు